హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ గోరు chikkudukaya Masala Curry అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చిక్కుడుకాయ అయితే మనం ఎప్పుడు ఫ్రై చేసుకుంటూ ఉంటాం కదా, ఎప్పుడు చిక్కుడుకాయ ఫ్రైయే కాకుండా ఈ విధంగా మసాలా కర్రీ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది, ఎమ్మీగా ఉంటుంది. రోటీలోకి కానీ రైస్లోకి కానీ ఎనీ కాంబినేషన్ సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు తిన్నారంటే రెండోసారి కూడా చేసుకొని తింటారనమాట, ఇంటిలో అది నచ్చుతారనమాట. మీరు ఒకసారి చేసి చూడండి ఈ వీడియో చూసి. దీనికోసం ముందుగా మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, వేయించిన పల్లీలను ఒక 3 టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. తర్వాత ఎండు కొబ్బరి తీసుకున్నాను. తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకున్నానండి, ఒక 10-12 వెల్లుల్లిపాయలు. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ల కారం అండి, మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి కారం అనేది. వేసుకుని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకొని ఈ విధంగా చూడండి ఇప్పుడు తయారైపోతుంది. ఇది మనకి జొన్న రొట్టెలోకి కూడా ఈ పల్లీల పొడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసి పెట్టుకుంటే అండి మంచి టేస్ట్ వస్తుంది ఆ పొడి అనేది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలండి. ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసి అవి చిటపట్లాడిన తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక 2 పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చిక్కుడుకాయ అనేది మనకి త్వరగా ఉడకబెట్టి చేసుకుంటారు, అలా అయినా చేసుకోవచ్చు. కుక్కర్లో అయితే త్వరగా అయిపోతుంది, ఒకేసారి ఉడికిపోతుంది అనమాట. డైరెక్ట్ కుక్కర్లో వేస్తున్నాను నేను, టైం కూడా సేవ్ అవుతుంది కదా అందుకనేసి. ఇప్పుడు ఆనియన్స్ అవి కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో ఇప్పుడు మనం ఒక మీడియం సైజ్ టమాటాను ఒకటి కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని దీన్ని ఇప్పుడు మూత పెట్టేసి టమాటా అనేది బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్కర్ మూత పెట్టేయాలండి. మూత పెట్టి ఈ టమాటా అంతా సాఫ్ట్ అయ్యి ఈ పచ్చివాసన కూడా పోవాలండి, అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండదు. అప్పటి వరకు మూత పెట్టి బాగా మగ్గనియ్యాలి. చూడండి, ఒక 2-3 మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూస్తున్నాము. టమోటా అనేది సాఫ్ట్గా బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు గెరిటతో అలా స్మాష్ చేసుకుంటూ ఉంటే పూర్తిగా మనకి బాగా పేస్ట్ లాగా గ్రేవీ మాదిరిగా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మళ్ళీ 1 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి కారం అనేది. దాంట్లో కొంచెం తక్కువ పడుతుంది కదా, సరిపోదు అందుకనేసి.
వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ ఇప్పుడు మనం చిక్కుడుకాయలని నీట్గా వాష్ చేసుకుని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలండి చిక్కుడుకాయలు. తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదండి పల్లీల పొడి, ఆ పొడి వేసుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ చిక్కుడుకాయలు, మసాలా, టమోటా మనం వేసుకున్నాం కదా, అవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక రెండుసేపు ఒక 2-3 మినిట్స్ పాటు మనకి అలా మగ్గనియాలన్నమాట. మసాలాలన్నీ బాగా చిక్కుడుకాయలకు బాగా పడతాయి. ఇప్పుడు ఇందులో తగినన్ని ఒకసారి కలుపుకొని తగినన్ని వాటర్ పోసుకోవాలండి. మనం పల్లీలు వేసాం కాబట్టి కర్రీ అనేది కొంచెం చిక్కగానే వస్తుంది, అందుకని దానికి తగ్గట్టు వాటర్ పోసుకోండి. నేను ఇక్కడ 1.5 గ్లాసు వాటర్ పోసుకున్నానండి. మనం కర్రీ అనేది కొంచెం చిక్కగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఈ చిక్కుడుకాయలు మునిగేంత వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుందన్నమాట. ఒకసారి బాగా కలుపుకొని ఈ విధంగా ఉంటే సరిపోతుందన్నమాట. ఉడికేసరికి కొంచెం చిక్కబడిపోతుంది. ఇప్పుడు కుక్కర్ విజిల్ మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచాలండి. 3 విజిల్స్ తర్వాత మనం మూత తీసి చూస్తున్నాము. చూడండి, ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని కర్రీని ఇందులో 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. మనం లాస్ట్లో వేసుకుంటే గరం మసాలా ఫ్లేవర్ అనేది కర్రీకి బాగా పడుతుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. అందుకని లాస్ట్లో వేసుకుంటున్నాము. ఇప్పుడు గరం మసాలా వేసాం కదా, ఒకసారి కలుపుకొని ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక 2-3 మినిట్స్ పాటు ఉంచితే సరిపోతుంది. మూత పెట్టాలండి. ఒక 2-3 మినిట్స్ పాటు వండిస్తే సరిపోతుంది. చూడండి, ఆయిల్ పైకి తేలింది, మన కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే మన చిక్కుడుకాయ మసాలా గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ పెట్టిన ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.